లాస్ట్ ఇయర్ కూడా చూడలేదు సార్, బాగానే పోసినాం ఆడ ఓట్లు మంచినే.
ఒక సైడ్ పోసుకోమంటే చాలు.
ఏదన్నా మట్టిలో ఒక సైడ్ తీసుకుంటే మట్టి లారీలు వెళ్తుంటాయి కదా, ఒక సైడ్ వాళ్ళ
ఒక సైడ్ ఇస్తే చాలు. ఒక సైడ్ ఇస్తే చాలు. ఒక సైడ్ ఇస్తే రోడ్డు మీద అయితే వాళ్ళకి అడ్డం రావు, పోసుకున్నానికి అడ్డం రావు.
సార్ నమస్తే సార్, నేను నంబూరు రామలింగేశ్వరరావు, Khammam parliament convener BJP.
నమస్తే. చెప్పండి.
Sir, ఇప్పుడు నేను ఈ కల్లూరు మండలం పేరువంచ దగ్గర ఉన్నాను సార్. ఇక్కడ మన గ్రీన్ ఫీల్డ్ రోడ్డు వెళ్తుంది కదా ఇటు నుంచి.
అవునండి.
చిన్న రిక్వెస్ట్ సార్, ఇప్పుడు ఈ ప్యాడీ ఆరబోసుకోవటానికి పోయినసారి కూడా మన రోడ్డు మీద ఆరబోసుకున్నారు ఒకవైపు.
ఇప్పుడు కాదండి, అవదు. ఇచ్చేదంటే హ్యాండింగ్ ఓవర్ పెయింట్లు వీటిలోనే వేసుకుంటున్నాం. ఈ టైంలో ఆరు అప్పుడైతే చాలా ఎలా చేసాం.
వర్క్ ఏమి?
మేము తీయమన్నా అలాగే దాదాపు 1 మంత్ వరకు.
అవును సార్, ఇప్పుడు
ఇప్పుడు ఆ టైం వేరు, హ్యాండింగ్ ఓవర్ టైం ఇది.
హ్యాండింగ్ ఓవరా? ఇంకా చాలా టైం ఉంది కదా సార్.
అవునండి. అయిపోయింది. బాకీలో ఎంబీసీ ఎవ్రీథింగ్ అన్ని నడుస్తుంది.
చూడండి ఒక 10 డేస్కి.
ఇప్పుడు యాక్సెప్ట్ చేయలేము మేము. మా ఎన్హెచ్ ఉండే యాక్సెప్ట్ చేయరు.
అంటే మీరు ఓకే అంటే అన్ని వాళ్ళతోటి మాట్లాడతాం, వాళ్ళతోటి.
కాదండి, కాదు, ఇప్పుడు అన్ని ఫెన్సింగ్ వర్క్ జరుగుతున్నాయి. ఈ టైంలో మళ్ళీ ఇట్లా వచ్చి ఖరాబ్ చేసి అంత చేస్తే
ఖరాబ్ చేసేది ఏముంటుంది సార్, మామూలుగా వడ్లు ఆరబోసు.
మేమే కంప్రెసర్ పెట్టి క్లీన్ చేసుకుంటా ఉన్నాం. గాలి కాదు, కంప్రెసర్ క్లీన్ చేసుకుంటే దుమ్మోతుంది, పెయింటింగ్ గట్రా అన్ని జరుగుతుంది.
సరే చూస్తాంలేండి, మేము కూడా వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడతాం.
రైట్.
కరెక్టేనండి. అవి సైడ్లు చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు.
చేస్తున్నారంట కదా.
లాస్ట్ ఇయర్ అయితే ఇబ్బంది పెట్టలేదు పాపం, వదిలేశారులే.
వర్క్ చేయనప్పుడు అంటే ఏం కాదు, ఇప్పుడు వర్క్ చేస్తున్నారు కాబట్టి మామూలు కూడా మనం అంటానికి కూడా అవకాశం లేదు.
ఏలే పైన
ఫస్ట్ కూడా
అది
జిఎం బాపనీడు.
ఏమన్నా పోసుకోమన్నారు, కొడుకుల గురించే వద్దన్నారు. తర్వాత
మన లాస్ట్ ఇయర్ కూడా పేసి పెట్టలేదు పాపం, ఫ్రీగానే వేసుకుని ఇచ్చారు.
బాగానే పోసుకొని ఇచ్చారు, బాగానే సహకరించారు.
పోతే చాలా మంది కూడా సహకరించారు.
అదొకసారి అడగమంటారా?
మరి ఎట్లా మరి?
పెద్ద తోట అది
చెప్పలేదు కానీ ఈ కౌంటర్ని అడిగి ఈ దొడ్డోడు బాగు చేస్తే దీంట్లో పోయి కల్లూరు కౌంటర్
సార్ అది రామారావు తోట ఏదైనా చూడండి మరి.
ఇది బాగానే ఉంటుంది, ఖాళీనే ఉంటుంది.
ఇది బాగానే ఉంది కదా.
డోర్ పెట్టి నెట్టి సార్ మీరే మరి.
ఇప్పుడు ఈ కల్లూరు కౌంటర్లు అన్ని వారిని అడిగితే డోజర్ పెట్టి నెట్టిస్తే దీంట్లో పోసుకుని
డోర్ పెట్టి గొడ్లు మేపుకుంటారు కదా,
ఎవరిది?
సరిపోతుంది.
అది బాగుంటది.
జారగొండలో జారగొండ ఆశ్రమం, జారగొండ ఆశ్రమం కల్లూరు.
నాగేశ్వరరావు అచ్యుత గారు.
అచ్యుత్ గారు అంటారు ఆయన.
ఇది అక్కడ ఒక ఛాన్స్ ఇస్తే ఈ గడ్డి నెట్టిస్తే డోజర్ పెట్టి రైతులు
సరిపోతాయండి మాకు ఇది ఖాళీ.
ఆయన నెంబర్ ఏమైనా ఉందా?
దీంట్లో పోతుంది.